మన ఏవో గారు ఈరోజు రిటైర్మెంట్ అవుతుందంటే I never feel it is an retirement. It is a not retirement, but it is a restart for the welfare of the employees. ఒక ఒక ఎంప్లాయీ తన సమయాన్ని జ్యుడిషియల్ ఎంప్లాయీస్కు తక్కువ సమయం ఇచ్చారు కావచ్చు, ఎందుకంటే అప్పుడు డ్యూయల్ డిశ్చార్జెస్ ఉంటాయి. ఒకవైపు తన ఒక ఆఫీస్ పని చూసుకోవాలా, ఒకవైపు state office bearers employees welfare చూసుకోవాలా. Now he is a retired, he is now free. He always thinks for the welfare of the judicial employees, not only state but the to the entire nation. He being a national figure, he always for works for the welfare and betterment of the national employees. Employees Federation President గారు not only for Telangana but Jammu and కాశ్మీర్లో ఏం జరుగుతున్నది, మన ఎంప్లాయీస్ ఎలా ఉన్నారు, అది కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ వెల్ఫేర్ కూడా మాట్లాడిన ఒక మహా వ్యక్తి మన లక్ష్మారెడ్డి గారు. చూడండి, ఒక సాగరాన్ని సాగరంతోనే పోల్చగలుగుతాం, ఒక గొప్ప వ్యక్తిని గొప్ప వ్యక్తితోనే పో పోల్చగలుగుతాం. కానీ గగనం గగనాకారం, సాగరం సాగరోపమం. ఒక గగనాన్ని గగనంతోనే కొల్చాలి, ఒక సాగరాన్ని సాగరంతోనే కొల్చాలి. అందుకొరకే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ శేష జీవితము చాలా పీస్ఫుల్గా, డివోషనల్గా మరియు హ్యాపీగా గడపాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్.